తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? Four Sides T V app download it.
Good evening, you are watching Prime News on four Sides T V. నేను మీ అవినాష్ జనగామ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. హెచ్ఎంపీవీ వైరస్ భారత్లోకి ప్రవేశం, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం ఆదేశం. హైదరాబాద్‌లో మరో భారీ ఫ్లైఓవర్ అందుబాటు, ట్రాఫిక్ కష్టాల నుంచి ప్రజలకు వెసులుబాటు. కేటీఆర్కు ఏసీబీ మరోసారి నోటీసులు, ఆ వెంటనే సోదాలు. విజయసాయిరెడ్డిని విచారించిన ఈడీ, వీడునా చిక్కుముడి? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఏసీబీ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఈ నెల తొమ్మిదిన విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. మరోవైపు గచ్చిబౌలిలోని కేటీఆర్ నివాసంలో ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. తన ఇంట్లో ఏసీబీ సోదాలు జరుగుతాయని ఇవాళ ఉదయమే కేటీఆర్ చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ఏసీబీ అధికారులు సోదాలు పాల్పడటం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఓవైపు సోదాలు జరుగుతూ ఉండగానే మరోవైపు నోటీసులు జారీ చేయడం హాట్ టాపిక్గా మారింది. ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో ఇప్పటికే కేటీఆర్ను ఏ వన్గా పేర్కొంది. ఏసీబీ, ఈడీ వరుసగా నోటీసులు జారీ చేస్తోంది. ఇవాళ ఏసీబీ విచారణకు హాజరయ్యేందుకు వెళ్లిన కేటీఆర్ తన లాయర్ను అనుమతించలేదన్న కారణంతో వెనక్కి తిరిగి వెళ్లారు.
మీ ఇష్టం. I have to do this. ఇటు వెళ్ళిపోమంటే ఇటు వెళ్ళిపోతాను. You have no right to arrest me. I have right to an advocate. ఎవరు చెప్పి ఇన్ రైటింగ్ ఏంటి నాకు పద్ధతి కాదు కదా. మర్యాద మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి హడావుడి ఎందుకు చెప్పండి? రైట్ టు అన్ అడ్వకేట్. ఆడ పోయాక వాళ్ళని చెప్పమని మీరు ఎందుకు చెప్తారు? A C you're not A C B. వాళ్ళు ఏసీబీ.
నేను అడిగినా సార్, నేను అడిగినాకనే వద్దాను.
వాళ్ళు వాళ్ళు చెప్పండి నాకు, నేను వాళ్ళని అడుగుతాను కదా, వాళ్ళు చెప్పండి నాకు. లేదంటే ఇటు ఇటు వెళ్ళిపోతాను. మీ your wish. నేను వెళ్ళమంటే వెళ్ళిపోతే వెళ్ళిపోతాను. మీ ఇష్టం. I have to do this. ఇటు వెళ్ళిపోమంటే ఇటు వెళ్ళిపోతాను. You have no right to arrest me. I have right to an advocate. ఎవరు చెప్పి ఇన్ రైటింగ్ ఏంటి నాకు పద్ధతి కాదు కదా. మర్యాద మీతో కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇంతమందిని పెట్టి హడావుడి ఎందుకు చెప్పండి? రైట్ టు అన్ అడ్వకేట్. ఆడ పోయాక వాళ్ళని చెప్పమని మీరు ఎందుకు చెప్తారు? A C you're not A C B. వాళ్ళు ఏసీబీ.
నేను అడిగినా సార్, నేను అడిగినాకనే వద్దాను.
వాళ్ళు వాళ్ళు చెప్పండి నాకు, నేను వాళ్ళని అడుగుతాను.
మాజీ మంత్రి కేటీఆర్కు మరోసారి ఏసీబీ నోటీసులు. జనవరి తొమ్మిదిన విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్న ఏసీబీ ఇవాళ ఉదయం ఏసీబీ కార్యాలయం వద్దకు వచ్చిన కేటీఆర్ లీగల్ టీంకు అనుమతించాలని కోరిన కేటీఆర్ తాజా నోటీసులో కూడా లీగల్ టీంకు అనుమతి లేదన్న ఏసీబీ మరోవైపు గచ్చిబౌలిలోని కేటీఆర్ నివాసంలో ఏసీబీ తనిఖీలు, ఏసీబీ సోదాలు జరుగుతాయని కేటీఆర్ ముందే చెప్పడం చాలా విచారణకంగా ఉంది. చైనా ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్న హెచ్ఎంపీవీ వైరస్ భారత్లోకి ప్రవేశించింది. ఇవాళ ఒకే రోజు నాలుగు కేసులు నమోదయ్యాయి. కర్ణాటకలో రెండు, గుజరాత్లో ఒకటి, కోల్కతాలో ఒక కేసు నమోదయ్యింది. తాజాగా ఈ హెచ్ఎంపీవీ వైరస్ వ్యాప్తిపై కేంద్ర ఆరోగ్య శాఖ కీలక ప్రకటన చేసింది. దేశ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని జేపీ నడ్డా సూచించారు. ఎలాంటి పరిస్థితులనైనా ధీటుగా ఎదుర్కొంటామని ధీమా వ్యక్తం చేశారు. హెచ్ఎంపీవీపై కేంద్రం అప్రమత్తంగా ఉందని తెలిపారు. ఈ కొత్త వైరస్ కాదని రెండు వేల ఒకటిలోనే గుర్తించినట్లు స్పష్టం చేశారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు.
Clarified that H M P V virus is not a new virus. It was first identified in two thousand one and it has been circulating in the entire world many years, since many years. H M P V spreads through the air by way of respiration. This can affect persons of all age groups. The virus spreads more during the winter and the early spring months. On recent reports, the cases of H M P V in China, the Health Ministry, the Indian Council for Medical Research, and the National Center for Disease Control are keeping a close watch on the situation in China as well as in their neighboring countries. W H O has taken cognizance of the situation and will share their report shortly with us. The country data for respiratory viruses available with Indian Council for Medical Research, I C M R, and the Integrated Disease Surveillance Program has also been reviewed, and no surge in any of the common respiratory viral pathogens is observed in India. Joint Monitoring Group meeting was held under the chairmanship of Director General for Health Services on fourth of January two thousand twenty-five to review the situation. The health systems and surveillance networks of the country remain vigilant, ensuring the country is ready to respond promptly to any emerging health challenges. There is no reason to worry.
హైదరాబాద్‌లో మరో భారీ ఫ్లైఓవర్ అందుబాటులోకి వచ్చింది. ఏడు వందల తొంభై తొమ్మిది కోట్ల జీహెచ్ఎంసీ నిధులతో ఆరాంఘర్ చౌరస్తా నుంచి జూ పార్క్ వరకు ఫ్లైఓవర్ను ప్రభుత్వం నిర్మించింది. నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవు, ఇరవై మూడు కిలోమీటర్ల ఇరవై మూడు మీటర్ల వెడల్పుతో అధికారులు దీన్ని నిర్మించారు. నగరంలో పీవీ ఎక్స్ప్రెస్ ఫ్లైఓవర్ తర్వాత రెండో అతిపెద్ద ఫ్లైఓవర్ ఇవా ఇది. ఇవాళ cm revanth reddy, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులతో కలిసి ఫ్లైఓవర్ను ఘనంగా ప్రారంభించారు. ఫ్లైఓవర్ ప్రారంభం కావడంతో నగరంలో ట్రాఫిక్ కష్టాల నుంచి ప్రజలకు ఉపశమనం లభించనుంది. రైతులకు రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇచ్చే వరకు congress ప్రభుత్వాన్ని నిద్రపోనివ్వమని ములుగు మాజీ Z P chairperson, B R S party Mulugu నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి హెచ్చరించారు. రైతు భరోసాపై మాట తప్పిన congress పార్టీ తీరును నిరసిస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు బీఆర్ఎస్ శ్రేణులు ములుగులో భారీ ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ సెంటర్ నుంచి అంబేద్కర్ సెంటర్ మీదుగా ర్యాలీ చేపట్టారు. జాతీయ రహదారిపై జిల్లా ఆసుపత్రి సెంటర్ సమీపంలో రాస్తారోకో చేశారు. ఎన్నికల సమయంలో వరంగల్ రైతు డిక్లరేషన్ పేరుతో congress పార్టీ మాయమాటలు చెప్పిందన్నారు. రైతు భరోసాపై మాట తప్పిన ముఖ్యమంత్రి revanth reddy telangana రైతాంగానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ రైతు బంధు పథకం కింద లక్ష కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశారని గుర్తు చేశారు.
నాయన వద్దురా నాయన, వద్దురా నాయన, పన్నెండు వేలు వద్దు, పది పన్నెండు వేలు వద్దు, రైతు భరోసా పదిహేను వేలు వెంటనే, రైతు భరోసా పదిహేను వేలు వెంటనే, రైతు భరోసా పదిహేను వేలు వెంటనే.
congress వాళ్ళు ఎన్నికల టైంలో కేసీఆర్ పదివేలు ఇస్తుండే అది బిచ్చమా అని మాట్లాడి ఈరోజు నిన్న పన్నెండు వేలు ప్రకటించడం ఎంతవరకు సమంజసం? మరి మీరు ఇస్తున్నది బిచ్చమా? సంవత్సర కాలం వెయిట్ చేయించి రైతన్నలని సంవత్సర కాలం నుంచి వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకొని సంవత్సర కాలం నుంచి మీరు చెప్తూ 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 దాన్ని నీరు గారుస్తూ తీసుకొస్తూ ఈ రోజు పన్నెండు వేలు అని మాట్లాడారు. మీరు ఎన్నికలలో ఇచ్చిన హామీ ఏంటిది? పదిహేను వేలు అని చెప్పేసి హామీ ఇచ్చి ఈ రోజు పన్నెండు వేలు అని ప్రకటించడం ఎంతవరకు సమంజసం? దయచేసి congress పార్టీ మిమ్మల్ని మీకు రైతన్నలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు, స్థానిక సంస్థలలో ఖచ్చితంగా మీ అందరికీ బుద్ధి చెప్తారు.
రైతన్నల గోస రైతన్నలు గోసపడతా ఉంటే మీకు ఆనందం అవుతున్నది. వాళ్ళకు కనీసం కౌలు రైతు కౌలు రైతు బంధు ఎటుపోయింది? వాళ్ళ కౌలు ఇస్తానా, కౌలు రైతులకు రైతు భరోసా ఇస్తానని అన్నారు, ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నారు. అన్ని మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మాట మార్చిండ్రు. సన్న రై సన్న బియ్యం పండించిన వాళ్ళకే ఇస్తానని అంటారు, మహిళా రైతులకు ప్రత్యేకంగా ఇస్తానన్నారు, కౌలు రైతులకు ప్రత్యేకంగా ఇస్తానన్నారు. ఏది కూడా సక్రమంగా అమలు చేయట్లేదు. మళ్ళీ జనవరి ఇరవై ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డే రోజు మేము అన్ని ఆ పథకాలన్నింటిని కూడా అమలు చేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి జనవరి ఇరవై ఆరున వీళ్ళు ప్రకటిస్తే ఇరవై ఏడు కానీ ఇరవై ఎనిమిది కానీ నోటిఫికేషన్ వస్తుంది. అంటే వీళ్ళు రైతు భరోసా ఇవ్వరు అని అర్థం. congress ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వదు. మేము అనౌన్స్ చేసినాం ఇరవై ఆరో తారీఖు మేము పథకాలు ప్రవేశపెట్టినాం, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మాకు నోటిఫికేషన్ ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ లో వీటిని అమలు చేయడానికి ఉండదు కాబట్టి ఇక ఇవ్వం. అంటే ఎట్లా ప్రజలారా ఒక్కసారి ములుగు నియోజకవర్గ ప్రజలారా, రైతన్నలారా అందరూ ఒక్కసారి అర్థం చేసుకోండి. congress పార్టీ మన సమయంతో టైం పాస్ చేస్తుంది. మీ ఓట్లని కేవలం వాళ్ళు గెలవడానికి ఉపయోగించుకున్నారు తప్పితే మీ అభివృద్ధికి కానీ మీ కష్టాలల్లో కానీ మీ సుఖాలల్లో కానీ తోడు ఉండడానికి కాదు. వాళ్ళు ఎన్నికల కోసమే ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు కానీ మీ అభివృద్ధి కానీ మీ సంక్షేమం కానీ పట్టించుకోవడానికి కాదు. ప్రజల సంక్షేమం.
telangana రాష్ట్రంలో congress పార్టీ అధికారంలో వచ్చిన అనతి కాలంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని, ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తానని పది సంవత్సరాలు కాలయాపన చేసి పబ్బం గడుపుకున్న టీఆర్ఎస్ పార్టీని ప్రజలు తరిమికొట్టారని, తమ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలోనే ఆరు గ్యారంటీలు అమలు చేశామన్నారు. ఇందిరమ్మ ఇళ్లను లబ్ధిదారులకే ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. వరంగల్ నగరం ఒక చారిత్రక నగరమని, ఈ హైదరాబాద్కు ధీటుగా అన్ని హంగులతో అభివృద్ధి చేసే దిశలో ముందున్నామని అన్నారు.
వరంగల్ పట్టణంలో త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అన్ని అభివృద్ధులు చేయాలి అని మొదటి మీటింగ్లే ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా నాకు అధికారులకి సూచనలు సలహాలు ఇవ్వటం జరిగింది. దానికి అనుకూలంగా రెండవ పర్యాయం వచ్చినప్పుడు అనేక ఓపెనింగ్లు, శంకుస్థాపనలతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ గడిచిన పది సంవత్సరాలలో వరంగల్కి ఇంత పెద్ద ఎత్తున వరదలాగా నిధులు శాంక్షన్లు చేసి ఇప్పటికే వాటిని కొన్ని గ్రౌండ్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఉదాహరణకు అందుట్లో భద్రకాళి ట్యాంకు కానివ్వండి, లేకుంటే జిన్నింగ్ మన టెక్స్టైల్ పార్కులో అభివృద్ధి కానివ్వండి, పట్టణంలోని మిగతా అభివృద్ధి మౌలిక వసతుల్లో కూడా వాటిని టెండర్స్ పిలిచి గ్రౌండ్లోకి ఆల్రెడీ వెళ్ళటం జరిగింది. వీటితో పాటు మిగిలిన మిగిలిన అన్ని కార్యక్రమాలని, అది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఇతరత్ర ఇతరత్ర మాస్టర్ ప్లాన్ ఆల్రెడీ రెండు వేల నలభై ఒకటికి రిలీజ్ చేశాం, అప్రూవ్ చేశాం. దానికి రెండు వేల యాభై ఒకటికి కూడా కన్సల్టెన్సీని ఫైనల్ చేసి దాన్ని కూడా తుది మెరుగులు దిద్దే స్థాయిలో ఈనాడు ఉంది. వీటితో పాటు ఈరోజు హైదరాబాద్లో ఎలా అయితే ఎలక్ట్రికల్ బస్సులు ఇస్తున్నామో, ఇచ్చామో, మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వారి ఆధ్వర్యంలో వరంగల్ పట్టణంలో కూడా ఎలక్ట్రికల్ బస్సుల్ని ఇంతకు ముందే మనం లాంఛనంగా మొదటి విడతలో కొన్ని ఓపెన్ చేసుకున్నాం. మిగతా వాటిని కూడా ఈ సంక్రాంతి లోపల రెండో విడత ఇస్తున్నారు. ఇది నిరంతరము జరిగే ప్రక్రియ. ఏదో వందో నూట పదో ఇచ్చాం అయిపోయింది అని గత ప్రభుత్వంలో లాగా చేతులు దులుపుకునే ప్రభుత్వం కాదు. ఇది నిరంతరము కాలుష్యంగా కానీ ఇతరత్ర ఇతరత్ర లేటెస్ట్ టెక్నాలజీతో దేశంలో మోడల్గా ఆర్టీసీని telangana రాష్ట్రంలో తీర్చిదిద్దే విధంగా గౌరవ ఆ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు నిత్యము తప్పిస్తూ అందరితో సంప్రదిస్తూ ఆ శాఖని వడివడిగా ముందుకు తీసుకుపోతున్న దాంట్లో భాగమే ఈనాడు వరంగల్లో ఇంతకు ముందే మనం ఓపెన్ చేసుకున్న ఎలక్ట్రికల్ బస్సులు. అంటే ఇలా అనేక కార్యక్రమాలు చేపడుతూ హైదరాబాదులో ఏ కాన్సెప్ట్.
congress ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సును ప్రారంభించిన అనతి కాలంలోనే congress ప్రభుత్వం మరో అడుగు ముందుకు వేసింది. ఆర్టీసీని లాభాల్లో తీసుకువచ్చేందుకు నూతనంగా ఎలక్ట్రికల్ బస్సులు ప్రారంభించింది. మొత్తం నూట పన్నెండు బస్సులలో వరంగల్కు రెండు వరంగల్ రెండు డిపోకు మొదటి విడతలో యాభై ఐదు బస్సులు కేటాయించారు. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఆర్థిక శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ, స్థానిక ఎమ్మెల్యేలు కలిసి ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించారు. సంక్రాంతికి మరో ఇరవై ఐదు బస్సులను విడతల వారీగా కేటాయించడం జరుగుతుంది అన్నారు. ఆర్టీసీని లాభాల బాటలో తీసుకొచ్చేందుకు రేవంత్ సర్కార్ ముందడుగు వేస్తుంటే బీఆర్ఎస్ నాయకత్వం చూడలేక అసత్య ప్రసారాలు చేస్తూ కాలం గడుపుతుందన్నారు. ఇప్పటికైనా ప్రజలు గమనించాలని అన్నారు.
కాకినాడ సీపోర్ట్ విషయంలో విజయసాయిరెడ్డిని ఈడీ విచారించింది. ఆయన స్టేట్మెంట్ ఈడీ అధికారులు రికార్డ్ చేశారు. ఈడీ అధికారులు విజయసాయిరెడ్డికి ఇరవై ఐదు ప్రశ్నలు అడిగారు. కేవీ రావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈడీ దర్యాప్తు చేసిందన్నారు. కేవీ రావు నాకు తెలియదు అని చెప్పాను. అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు. కాకినాడ సీపోర్ట్ విషయంలో కేవీ రావుకు నేను ఫోన్ చేయలేదు. నేను తప్పు చేస్తే ఏ శిక్షకైనా నేను సిద్ధం. మే నెల రెండు వేల ఇరవైలో నేను ఫోన్ చేశానని కేవీ రావు చెప్తున్నాడు. కాల్ డేటా తీసి నేను కాల్ చేశాను లేదో చూసుకోవచ్చు. కేవీ రావును ఈడీ విచారణకు పిలవండి అని కోరాను అని విజయసాయిరెడ్డి మీడియాకు వివరించారు. ప్రజావాణికి వచ్చే దరఖాస్తులపై అలసత్వం తగదని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజావాణి కార్యక్రమంలో అదనపు కలెక్టర్ నగేష్, జీఆర్ఓ భుజంగరావు తదితర సంబంధిత అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఈ కార్యక్రమం నిర్వహించారు. వివిధ సమస్యలతో వచ్చే ప్రజల నుంచి ప్రజావాణి ఫిర్యాదులు స్వీకరించారు. పింఛన్ల కొరకు మూడు, భూ సమస్యల కోసం ఇరవై, ఇందిరమ్మ ఇండ్ల కొరకు పదకొండు, ఇతర సమస్యలు ఇరవై ఏడుగా ఉన్నాయన్నారు. ప్రజావాణిలో వచ్చిన విజ్ఞప్తుల పరిష్కారం అత్యంత ప్రాధాన్యత వహించాలని అధికారులను సూచించారు. వచ్చిన అర్జీలు సంబంధిత శాఖల అధికారులకు సత్వర పరిష్కారానికి కృషి చేయాలన్నారు. టాప్స్ నాచారం పిఎస్ పరిధి మల్లాపూర్లో జీహెచ్ఎంసీ రోడ్ క్లీనింగ్ వాహనం అదుపు తప్పింది. వాహనం రోడ్డుపై ఆపి డ్రైవర్ కిందికి దిగారు. ఆయన దిగిన కొద్దిసేపటికే వాహనం తనంత తాను అదుపు తప్పి వాహనాలపైకి దూసుకెళ్లింది. వాహనాన్ని ఆపే క్రమంలో జీహెచ్ఎంసీ డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. రెండు ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. ప్రమాదానికి కారణం తెలియరాలేదు.
సూర్యాపేట ఏరియా ఆసుపత్రి మాతా శిశు సంరక్షణ కేంద్రం వద్ద జాగ్రత్తలు తీసుకోకుండా కాంట్రాక్టర్ భవన నిర్మాణాలు చేస్తున్నారు. అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో ఏరియా ఆసుపత్రి వద్ద రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. మహిళా నాయకురాలు కొత్తపల్లి రేణుక ఇతర కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు.
అక్కడ చెప్పులు ఇస్తారు. ఆ టైంలో రాళ్ళు కింద పడే పరిస్థితి ఉంటే అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా భద్రత అనేది లేకుండా ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ కాంట్రాక్ట్ ఇక్కడ ఏరియా హాస్పిటల్లో మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో పైన కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడు దాదాపు ఒక ఐదారు నెలలు అవుతుంది జరగబట్టి. అప్పటి నుంచి కూడా ఏ రక్షణ లేకుండా అది జరుగుతా ఉంది. ఆ కింద రాళ్ళు పడుతున్నాయి, దుమ్ము ధూళి అన్ని పడుతున్నాయి. అటు పక్క పైనుంచి గుట్టలు గుట్టలుగా మట్టి రాళ్ళు కింద పోస్తున్నారు. అవి వచ్చి వెహికల్స్ మీద పడుతున్నాయి, మనుషుల మీద పడుతున్నాయి. అయినా కూడా మేము నెల రోజుల కింద సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు లేవు. దానికి భద్రత అనేది లేకుండా అట్లాగే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ కన్స్ట్రక్షన్ కనుక ఇట్లా ఆపకపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని సిపిఐఎంఎల్ మాస్ లైన్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ రోజు ఇక్కడ ఏరియా హాస్పిటల్లో టీజేపీఆర్ సంస్థ వాళ్ళు ఎలాంటి రక్షణ చర్యలు లేకుండా మొత్తం కూడా నిర్మాణ పనులు చేపడుతూ ఉన్నారు. గతంలో అనేక సార్లు సూపరింటెండెంట్ గారికి అధికారులకు కూడా మేము వివరించడం అనేది జరిగింది. సార్, అక్కడ ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్తుంది. ఐదు అంతస్తులు ఏడు అంతస్తుల నుంచి పైనుంచి గంపలతోటి రాళ్ళు పోస్తుంటే కింద చిన్నపిల్లల విభాగం పిల్లల మీద పడుతుంది, తలల మీద పడుతుంది, వాళ్ళ ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంది. ఆ మట్టి పోసేటప్పుడు మొత్తం కూడా దుమ్ము ధూళి మొత్తం కూడా చుట్టూ కిలోమీటర్ వరకు వ్యాపిస్తా ఉన్నది. దాంతో హాస్పిటల్కి వచ్చే రోగులకు, రోగాలతో వచ్చే రోగులకు కొత్త రోగుల విధంగా తయారయ్యే విధంగా ఉన్నది. దీన్ని వెంటనే అనుమతులు రద్దు చేయండి, దాని చర్యలు తీసుకోండి అని చెప్పంటే ఈ రోజు వరకు కూడా ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టలేదు. పైగా ఏడంతస్తుల భవనం కడుతున్నారు. కింద కనీసం ఆ కార్మికుడి కాలు జారితే కింద పడితే ప్రాణాలకు ముప్పు వాటిల్లే ప్రభావం ఉంది. అక్కడ కూడా నెట్టు కట్టుకుంటే ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టడం లేదు. అంటే ప్రజల ప్రాణాలంటే ఈ అధికారులకు లేకపోతే ఈ కాంట్రాక్టర్లకు ఎందుకు విలువ లేదో అర్థం కావట్లేదు. ప్రజల ప్రాణాలకు ముప్పు పంచి ఉన్నటువంటి ఈ నిర్మాణ పనులు చేపడుతున్నటువంటి టీజేపీఎస్ సంస్థ పర్మిషన్లు వెంటనే రద్దు చేయాలి. కొత్తగా వేరే కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఇచ్చేసి ఈ పర్మిషన్ చేపట్టి.
నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడు షేక్ అబ్దుల్ అజీజ్ ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా పుదుచ్చేరి ముఖ్యమంత్రి, ఆల్ ఇండియా ఎన్ఆర్ congress అధినేత N Rangaswamy A P Waqf board chairman Abdul Aziz నివాసానికి విచ్చేసి అభినందనలు తెలిపారు. అజీజ్ నివాసంలో అల్పాహారం సేవించారు. తను వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఎన్నిక కావడంతో ముఖ్యమంత్రికి తనకి ఉన్న సాన్నిహిత్యం వల్ల తనను అభినందించేందుకు తన నివాసానికి వచ్చారని అజీజ్ తెలిపారు. అందరం కలిసి అల్పాహారం సేవించామని, chandrababu ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావటం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టమని, chandrababu అడ్మినిస్ట్రేషన్ చాలా బాగుంటుందని రంగస్వామి కొనియాడారు అని తెలిపారు.
ఆల్ ఇండియా ఎన్ఆర్ congress అధినేత రామస్వామి గారు పాండిచేరి ముఖ్యమంత్రి. వారు ఐదు సార్లు పాండిచేరికి ముఖ్యమంత్రి. మా కజిన్ రఫీ గారు ఆయనతో చాలా సన్నిహితంగా ఉండడం, అదేవిధంగా గతంలో కానీ అనేక సార్లు మాకు పరిచయం ఉండడం, తను యానాంకి వెళ్తూ నాకు ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ చైర్మన్ రావడం తెలుసుకొని ఆయన నన్ను గ్రీట్ చేయడానికి వచ్చారు. It's just formal ఏం కాదు, ఇది ఒక సన్నిహితంతో వచ్చిన ఒక కార్యక్రమం మాత్రం. సో ఆయనతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. కొన్ని మా chandrababu నాయుడు గురించి కానీ చాలా గొప్పగా చెప్పారు ఆయన. నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఆయన అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, మీ రాష్ట్రం బాగుపడుతుంది అని కానీ చెప్పాడు. చాలా అనుభవమైన వ్యక్తి. సో అటువంటి
ప్రజా సమస్యలను ప్రణాళికాబద్ధంగా సకాలంలో పరిష్కారానికి నూతనంగా వికాస్ నీతి యాప్ను మల్కాజ్గిరి శాసనసభ్యుడు మర్రి రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. మల్కాజ్గిరి ప్రజలకు మరింత చేరువయ్యేందుకు వారి సమస్యలను పరిష్కరించే క్రమంలో నూతన యాప్ ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ యాప్ను రూపొందించినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరికి సులభంగా అవగాహన వచ్చేలా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో అధికార పక్షంలో ఉన్న నాయకుడు అభివృద్ధికి అడ్డుపడుతున్నాడని ఆరోపించారు. మల్కాజ్గిరి ప్రజల సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు శ్రమిస్తూ పోరాటాలు చేస్తున్నప్పటికీ స్థానికంగా అధికారుల వ్యవహార శైలి సరిగా లేదని ఆరోపణలు చేశారు. స్థానికంగా ఉండే అన్ని శాఖల అధికారుల నుండి సహాయ సహకారాలు కొరవడినట్లుగా తెలిపారు.
నేర్చుకోవడానికి నేనైతే రావట్లేదు. సిబిఎన్ కాలనీ ఐదు వందల ఫ్లాట్లు, ఐదు వందల నాలుగు వందల నలభై ఎనిమిది అప్రాక్సిమేషన్ లో చెప్తున్నా.
Four forty eight
current లేదన్నా
signal control.
ఎంత బాధ అనిపిస్తుంది అన్నా. పేదల కోసం కట్టిన ఇండ్లకే మనం ఈ విధంగా మనం మేనేజ్ చేస్తే ఏం చేస్తున్నట్టు? ఈడ ఏడు కాలనీలలో ఒకటి ఉంటుంది వన్ థర్టీ త్రీ డివిజన్ల ఎం ఎంఈఎస్ అని, గంగా ఎన్క్లేవ్ అని, గ్రీన్ ల్యాండ్స్ అని పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకు శాంక్షన్ ఇస్తాం. ఆ పేపర్ రాజా, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకు శాంక్షన్ ఇస్తాం.
మురుగునీళ్ళు పోవడానికి ఎగ్జిట్ లేదా? నువ్వు ఎందుకు శాంక్షన్ ఇవ్వాలి? నువ్వు కొన్ని రోజులు ఆపు, నువ్వు సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంచి చేసినాక చెయ్యి. ఇప్పుడు మళ్ళీ ఏదైనా చేయకపోతే మళ్ళీ రాజకీయం. రాజకీయం మేము ఎప్పుడు రాజకీయాన్ని ప్రజల దృష్టికోణంలో ఎప్పుడు చేయలేదన్నా. అప్పుడు అధికారం ఉండే, మనమే ఉండే, అన్నీ ఉండే అన్న. అడిగితే ఇప్పుడు అడగంది అమ్మాయినా పెట్టదు కదా, పెడుతుందా? ఇప్పుడు నేను పోయి దానకిషోర్ గారు మాకు ఈ ఏరియాలో ఇట్లా నీళ్ళ ప్రాబ్లం ఉంది అని చెప్పకపోతే ఆయనకి ఎట్లా తెలుస్తుంది? భట్టి విక్రమార్క.
అర్జీలను నాణ్యతతో పాటు నిర్దేశిత సమయంలోగా పరిష్కరించాలని అనంతపురం జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ అన్నారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసంలో అందిన అర్జీల పరిష్కారం జవాబుదారీతనంతో ఉండాలని అన్నారు. కలెక్టర్లో కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పలు రెవెన్యూ అంశాలపై సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో joint collector Abhishek Kumar, D R O Vijayasarathi, Puttaparthi R D O Suvarna తదితరులు పాల్గొన్నారు. ప్రజల నుండి వచ్చిన రెండు వందల పదిహేను అర్జీలు జిల్లా కలెక్టర్ స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వినతులకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా ప్రతి వినతిని కూలంకుషంగా పరిశీలిస్తోందని, వినతుల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యంగా ఉంటే చర్యలు తప్పవని కలెక్టర్ స్పష్టం చేశారు.
చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం తడకపేట గ్రామంలో దళితులపై జరిగినటువంటి దాడులను నిరసిస్తూ ఈరోజు దళిత గిరిజన సంఘాల జేఏసీ మాల మహానాడు సమతా సైనిక దళ ఆధ్వర్యంలో ఎక్కడైతే ఈ తడకపేటలో జరిగినటువంటి దాడులు ఉన్నాయో ఆ దాడులను పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఆ దాడులు చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి స్వయాన సొంత జిల్లాలోనే దళితులపై దాడులు గంటల తరబడి వీరంగం సృష్టిస్తూ కేకలు వేస్తూ ఈలలేస్తూ దళిత వాడుపై దౌర్జన్యంగా దాడులు చేస్తూ ఇల్లు ధ్వంసం చేసి బైకులు తగలబెట్టిన సందర్భాన్ని మనం పత్రికల్లోనూ.
ఇవి ఇప్పటివరకు ఉన్న updates. For more updates keep watching four sides T V.